హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు చేసే వీడియో బియ్యం పిండితో పని లేకుండా ఒక కప్పు ఉప్మా రవ్వతో ఈజీగా ఈ చెక్కలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి స్నాక్ ఐటెంగా చాలా బాగుంటాయి, క్రిస్పీగా ఉంటాయి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు చాలా తక్కువ టైంలో. ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో చూసిన తర్వాత ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు ఉప్మా రవ్వకు మూడు కప్పుల వాటర్ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం యాడ్ చేయాలి. హాఫ్ కప్ షుగర్ యాడ్ చేయాలి. వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేయాలి. టూ టేబుల్ స్పూన్ల నువ్వులు యాడ్ చేయాలి. స్వీట్ ఎక్కువగా కావాలనుకున్న వాళ్ళు ఇంకా కొంచెం షుగర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత ఉప్మా రవ్వ యాడ్ చేయాలి. బాగా మిక్స్ చేయాలి.
బాగా దగ్గరికి అయ్యే వరకు బాయిల్ చేయాలి. ప్యాన్కు పేస్ట్ అంటకుండా కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. బాగా దగ్గరికి అయ్యే వరకు కుక్ చేయాలి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. బాగా మిక్స్ చేయాలి. పిండి చేతికి అంటకుండా కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ కలపాలి. చపాతీ పీటకు ఆయిల్ అప్లై చేయాలి. చపాతీ కర్ర కూడా ఆయిల్ అప్లై చేస్తూ కొంచెం మందంగా చపాతీలాగా చేసుకోవాలి. అన్నీ ఒకే సైజులో రావాలంటే ఏదైనా మూత లాంటివి తీసుకొని కట్ చేసుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైన తర్వాత అన్నీ ఇందులో వేయాలి. ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు తీసేసుకోవాలి. ఆయిల్ నుండి తీసేటప్పుడు మెత్తగా ఉంటాయి, బయటికి తీసిన తర్వాత కొంచెం గట్టిగా అవుతాయి.